Telangana రాజకీయాల్లో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ఏపీలో అధికారం దక్కించుకున్న TDP తెలంగాణలోనూ పార్టీ బలోపేతం దిశగా అడుగులు వేస్తోంది. పార్టీకి పూర్వ వైభవం తీసుకొచ్చేందుకు TDP అధినేత ఏపీ cm chandrababu ప్రయత్నాలు మొదలుపెట్టారు. రానున్న స్థానిక సంస్థల ఎన్నికలు, జీహెచ్ఎంసీ ఎలక్షన్స్ టార్గెట్గా ప్రణాళికలు రచిస్తున్నారు. ఈ క్రమంలోనే గ్రేటర్ హైదరాబాద్ పరిధిలోని బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు సీఎం chandrababu ను ఆయన నివాసంలో కలుసుకోవడం ప్రాధాన్యత సంతరించింది. మాజీ మేయర్ తీగల కృష్ణారెడ్డి, మాజీ మంత్రి బీఆర్ఎస్ ఎమ్మెల్యే మల్లారెడ్డి, మరో ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి సీఎం chandrababu ను కలిశారు. తీగల నేరుగా TDP లో చేరుతున్నట్లుగా ప్రకటించగా ఇన్విటేషన్ కార్డు ఇచ్చేందుకే వచ్చామని మల్లారెడ్డి చెప్పుకొచ్చారు. నిజానికి గత కొంతకాలంగా మల్లారెడ్డి TDP లో చేరుతారనే ఊహాగానాలు జోరుగా వినిపిస్తున్నాయి. ఆయనకు తెలంగాణ TDP పగ్గాలు అప్పగించాలని అడిగినట్లు వార్తలొచ్చాయి. ఈ వాదనకు బలం చేకూరేలా అల్లుడితో పాటు chandrababu తో భేటీ కావడం, మల్లారెడ్డి సమక్షంలోనే తీగల తాను పార్టీ మారబోతున్నట్లు ప్రకటించడం సంచలనంగా మారింది. గత కొంతకాలంగా తెలంగాణ రాజకీయాల్లో ట్రయాంగిల్ ఫైట్ నడుస్తోంది. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో సత్తా చాటేందుకు Congress, టీఆర్ఎస్, బీజేపీలు నువ్వా నేనా అన్నట్లుగా వ్యూహాలు రచిస్తున్నాయి. ఈ క్రమంలోనే తెలంగాణ స్థానిక సంస్థల ఎన్నికల్లో TDP పోటీ చేయబోతోందని, ఇందుకు శ్రేణులంతా సిద్ధంగా ఉండాలని గత జూన్లోనే పార్టీ అధినేత chandrababu naidu క్లారిటీ ఇచ్చారు. తెలంగాణలోని పార్టీ నేతలతో సమావేశమైన సందర్భంగా ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. త్వరలోనే TDP కి అధ్యక్షుడిని నియమిస్తానని, పార్టీ బలోపేతానికి కృషి చేస్తానని భరోసా ఇచ్చారు. ఈ నేపథ్యంలో పలువురు కీలక నేతలు TDP వైపు చూస్తున్నారనే ప్రచారం జరుగుతోంది. ఇంతలో గత కొంతకాలంగా బీఆర్ఎస్లో అసంతృప్తి రాగం ఆలపిస్తోన్న తీగల కృష్ణారెడ్డి తాను TDP లో చేరుతానని ప్రకటించడం, మల్లారెడ్డి వంటి నేతలు సైతం పార్టీ మారుతారనే ప్రచారం జరుగుతుండటంతో రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల వేళ తెలంగాణ రాజకీయాల్లో అనేక సంచలనాలు నమోదు కాబోతున్నాయనే చర్చ జోరందుకుంది. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో గ్రేటర్ హైదరాబాద్ పరిధిలోని అన్ని స్థానాలను బీఆర్ఎస్ గెలుచుకుంది. Congress కు ఒక్క సీటు కూడా రాలేదు. సెటిలర్స్ అంతా బీఆర్ఎస్ వైపే ఉన్నారు. పైగా ప్రస్తుత ప్రభుత్వం కూల్చివేతల పర్వంతో వచ్చే ఎన్నికల్లో నగర ప్రజలు హస్తం వైపు చూసే పరిస్థితి కూడా కనిపించడం లేదనేది అర్థమవుతోంది. దీంతో బీఆర్ఎస్ వైపు ఉన్న సెటిలర్స్ను తమ వైపు తిప్పుకునేందుకు TDP ప్రయత్నిస్తున్నట్లుగా రాజకీయ పరిశీలకులు భావిస్తున్నారు. లోకల్ బాడీ, జీహెచ్ఎంసీ ఎన్నికల్లో TDP కొన్ని సీట్లు దక్కించుకోగలిగితే తెలంగాణలో పార్టీ బలోపేతమయ్యేందుకు బాటలు పరుచుకున్నట్లు అవుతోంది. దాంట్లో భాగంగానే తీగల, మల్లారెడ్డి, రాజశేఖర్ రెడ్డితో పాటు కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు, అదేవిధంగా మరికొందరు నేతలు TDP లో చేరనున్నారనే వార్తలొస్తున్నాయి. TDP వల్ల హైదరాబాద్ అభివృద్ధి చెందిందని, రాష్ట్రంలో చాలామంది ఎన్టీఆర్, TDP అభిమానులు ఉన్నారని, వారందరినీ ఏకతాటిపైకి తీసుకొస్తామని తీగల కృష్ణారెడ్డి చెప్పారు. దీంతో తీగల బాటలో ఎవరెవరు TDP గూటికి చేరబోతున్నారనేది సర్వత్రా ఆసక్తిని రేపుతోంది.